మీ నాన్న బతుకున్నంతకాలం బైక్ కావాలి బైక్ కావాలి అని అడిగేవాడి కదా, ఇప్పుడు కొను.
ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ?
పద బాబు, టైం వేస్ట్ చేయ మాకు. నా బిడ్డకి టైం పెడతారా? చెప్తాను ఎవరెవరికి టైం పెడతారు. పద బాబు. This one ఎంతండి ఇది?
Yeah, 54,000.
ఏంటమ్మా ఇదంతా? ఏం జరిగింది?
పోలీసులు వాళ్ళ సర్వీస్ రివాల్వర్ కోసం వచ్చారా?
దొరికిందా?
లేదు,
మరేమైంది?
నా దగ్గరుంది. ఉంచు.
ఏంటమ్మా ఇది? ఎప్పుడు లేనిది వాళ్ళు నీకు ఇంత ఉద్రేకం?
చూడు బాబు, ఇప్పుడు నీకు ఒక కథ చెప్పాలి. చాలా కాలం క్రితం ఒక అడవి ఉండేది. ఆ అడవిలో అన్ని సాధు జంతువులే ఉండేవి. గొర్రెలు, మేకలు, ఆవులు, జింకలు, కుందేలు లాంటివి. ఒక్క క్రూర జంతువు కూడా ఉండేది కాదు. అందువల్ల అవన్నీ ఆ అడవిలో సుఖంగా, సంతోషంగా, ప్రశాంతంగా బతుకుతుండేవి. ఈ మేకలున్నాయి చూసావు, వీటికి ఆకలి ఎక్కువ, ఆకలికి మించి తిండి ఎక్కువ. 1 కిలో ఆకలేస్తే 2 కిలోలు తింటాయి అవి. అలా తిని తిని చెట్లకున్న ఆకులన్నీ తినేసాయి. ఎలా అంటే మన ప్రభుత్వాధికారులు లంచాలు తింటున్నట్టు అవసరానికి మించి తినేసాయి. దాంతో అడవంతా మూడుబారిపోయింది. పచ్చదనం లేక మేఘాలు రాలేదు, వర్షాలు పడలేదు, నీళ్లు లేక కొత్త మొలకలు రాలేదు. సాధు జంతువులన్నీ తిండి లేక పాప మలమల మాడిపోయాయి. వాటి బతుకు దుర్భరం అయిపోయింది. చచ్చిపోయే స్థితికి వచ్చేసాయి. అడవంతా దుర్భిక్షం. ఇప్పుడు ఎలా రా భగవంతుడు అనుకున్న టైంలో ఆ అడవిలో పులి ఎంటరైంది. ఒక్కొక్క మేకని చంపి తినడం మొదలెట్టింది. ఒక్కొక్క మేక చస్తూ ఉంటే మళ్ళీ చెట్లు చిగురించడం మొదలెట్టాయి. ఆ పచ్చదనం చూసి మేఘాలు వచ్చాయి, వర్షాలు పడ్డాయి, మళ్ళీ మొలకలు వచ్చాయి. క్రమేపీ అడవంతా సస్యశ్యామలమైంది. ఇప్పుడు మన దేశంలో దుర్భిక్షం ఉంది. పులి రావలసిన టైం అయింది. ఆ పులివి నువ్వే కావాలి. నిన్ను పెద్ద పులిని నేను చేస్తాను. ఇక్కడి నుంచి ఎవరినైనా నువ్వు కొట్టాలి గాని నా పెద్ద పులి మీద చెయ్యి వేసే ముందు ఎప్పుడైనా సరే ఒకటికి 2 సార్లు ఆలోచించాలి. పద, తయారవ్వాలి. బయలుదేరే టైం అయింది. నిన్నెవరెవరు లంచం అడిగారో వాళ్ళందరినీ లిస్టు కింద రాయి. నాన్నని చూడడానికి వెళ్ళినప్పుడు 100 రూపాయలు అడిగాడే, వాడికి మార్కు పెట్టు.
ఆపో ఆపో, పక్కేది గాడి, రుకో రుకో, హోల్డ్ అండ్ సీబుక్తి, లైసెన్స్, పర్మిట్, 100 తీ.
क्या सब कुछ है ना, पैसा क्यों देना है?
100. అరే అన్ని ఉన్నాయి కాబట్టే 100, లేకపోతే 1000 రూపాయలు. తీ తీ తీ, టైం వేస్ట్ చేయకు.
सुबह सुबह क्या लफड़े करते हैं जी। अरे हम गरीब लोग को क्यों सताते हैं?
చల్ చల్.
నేను కూడా ఇస్తాను.
నువ్వు ఫైర్మెన్ వెంకటేశ్వరరావు కొడుకు కదూ? ఏంటిది?
పేదోళ్లే దొరికారా నీకు లంచం అడగటానికి? వీళ్ళందరికీ చెప్పు, లంచం అడిగితే పొడి చేశానని.
क्या
జాకే సబ్కు బోలో, రిశ్వత్ మాంగ ఇస్లే మాట్లాడ.
बेटा, तेरे जैसे एक बस ये देश सुधर जाएगा।
ఒకప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఈ సమాజంలో ఎంతో గౌరవం ఉండేది. ప్రతి తల్లి తన కొడుకు పోలీస్ ఆఫీసర్ కావాలని కలలు కనేది. పోలీసులు ఇంటికొస్తే ఎంతో గౌరవంగా ఫీల్ అయ్యేవారు. కానీ ఇప్పుడు పోలీసులంటే జనంలో ఎవర్షన్ ఏర్పడింది. ఒకటి మాత్రం ఫ్యాక్ట్, మన డిపార్ట్మెంట్లో కరప్షన్ ఎక్కువైపోయింది. మనలో ఎంతమంది మంచివాళ్ళు ఉన్నారో అంతే మంది చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. నేను ఒప్పుకుంటాను. ఏది ఏమైనా సరే మన డిపార్ట్మెంట్కి మళ్ళీ పాత గౌరవం వచ్చి తీరాలి. అందుకే ఏసీపీ రాజా నరేంద్రని స్పెషల్ ఆఫీసర్గా పిలిపించాం. ఈ పేపర్లో హెడ్లైన్స్ చూడండి. 100 రూపాయలు లంచం అడిగినందుకు నడి రోడ్డులో కానిస్టేబుల్ హత్య. What is this?
మొన్నటికి మొన్న వెంకటేశ్వరరావు అనే ఫైర్మెన్ చచ్చిపోతే అతని కొడుకు సీతారాం రెచ్చిపోయి కోపంతో ఈ ఇన్స్పెక్టర్ని చితకబాదాడు.
ఎక్స్క్యూజ్ మీ సార్, నేను ఈ కేసుని టోటల్గా స్టడీ చేశాను. వాడెందుకు కొట్టాడో అనేది మనకు అనవసరం. సమాజాన్ని కాపాడే ఒక పోలీస్ ఆఫీసర్ మీద చేయి చేసుకున్నాడు అన్నదే పాయింట్. ఇది ఇలాగే వదిలేస్తే ప్రతి వాడికి అలవాటైపోద్ది. దీన్ని మొగ్గగా ఉన్నప్పుడే తుంచేయాలి. కానిస్టేబుల్ని చంపిన వాడిని, మన సిఐని కొట్టిన ఆ సీతారాంని ఎవ్వరిని వదలడు. వాడు ఎటువంటి వాడైనా కావచ్చు, వాడికి 100 కారణాలు ఉండొచ్చు, బట్ నా దృష్టిలో హీజ్ అ క్రిమినల్. నా పోలీసు మీద చేయి చేసుకున్నాడు, వదలను, అంతు చూస్తా.
వెరీ గుడ్ మిస్టర్ నరేంద్ర, ఇక ముందు ఏ విషయం నాకు డైరెక్ట్గా రిపోర్ట్ చేయవలసిన అవసరం లేదు. From now onwards you are under DCP Muralikrishna.
Sir,
By the by, Muralikrishna గారు అల్లుడే ఈ ఇన్స్పెక్టర్.
ఈ ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
వెంకటేశ్వర గారు పోయిన తర్వాత ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారండి.
ఎవరెవరు ఉండేవారు?
వెంకటేశ్వర గారు, ఆయన భార్య, వాళ్ళ అబ్బాయి అండి.
ఆ అబ్బాయి పేరేదో రఘురామ్ కదా?
కాదండి, సీతారాం.
ఓ, అతను ఎలాంటి వాడు?
ఉత్త అమాయకుడండి బాబు, పూర్తంటే చాలు పారిపోయాడు. అదిగా అమ్మాయిని చూసారా, రోజు ఎంటపడి ప్రేమ ప్రేమని అటాక్ ఇచ్చేసేదండి. అందుకే భయపడి పారిపోయాడండి బాబు.
పేరేంటి?
నీ పేరేంటి?
Raj Narendra, ACP police.
Janaki, student.
Sitaram అంటే నీకు ఇష్టమా?
లేదు, ప్రేమ, ప్రేమించాను.
ఓ, ఇప్పుడు నీ సీతారాం ఎక్కడున్నాడు?
తెలీదు.
ప్రేమించానన్నా
అవును, ప్రేమించాను.
అంటే నువ్వు ప్రేమించినాడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలీదా?
నాకు తెలీదు.
నిజంగా తెలీదా? తెలిసే తెలీదంటున్నావా?
తెలిసే తెలీదంటున్నాను.
పోలీసుంటే ఏమనుకుంటున్నారే? నువ్వు ఆడు చేతకాని వాళ్ళు అనుకుంటున్నారా? నువ్వు చెప్పకపోతే పట్టుకోలేనా? ఎక్కడున్నా పట్టుకుంటా, ఎవరిని వదలలేదు ఇప్పుడు దాకా. అందుకే సార్ నన్ను కేసులో అంతు చూస్తా. తప్పు చేసిన వాడిని కాపాడటం గొప్ప అనుకుంటున్నారు. ఇక్కడ ఎవరైనా వాడికి హెల్ప్ చేశారని తెలిసిందో, ఏ జానకి చెప్పు నీ సీతారాంకి, వాడు చావు నా చేతుల్లోనే చస్తాడాడు.
ఈ టైంలో ఎవరు పని పాట ఉండదు, టైం కంటే. ఏంటయ్యా?
वो कोई आया मैम साहब।
నమస్కారం అమ్మా.
ఎవరు మీరు? ఏంటయ్యా ఎన్నిసార్లు చెప్పాను, బుద్ధి లేదు.
जी नहीं नहीं मैम साहब, वो
జీతాలు మాత్రం బాగా తీసుకుంటారు, ఎవరిని పెడితే లోనకి రానిచ్చేస్తారా? ముందు బయట పంపించు.
ముందు లివర్లో పొడు, ఇప్పుడు కిడ్నీలో పొడు, పేగులు దిగేలా కడుపులో కాల్చు.
ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, కానీ 72 గంటలు గడిస్తే గానీ విషయం చెప్పలేం. 4-5 చోట్ల కత్తిపోట్లు కనిపించాయి. పొడిచిన వాళ్ళు ఎవరో కానీ చాలా ఎక్స్పర్ట్లా ఉన్నారు. కిడ్నీలోను లివర్ మధ్యలో పేగులు తెగేటట్లు కాల్చారు. నేను ఎప్పుడు ఇలాంటి కేసు చూడలేదు.
Professional killers.
అత్త, ఆ ఇన్స్పెక్టర్ చావలేదు, ఆపరేషన్ చేశారు. 2-3 రోజులు స్పృహలోకి వస్తాడంట.
రామా, అతనికి స్పృహ వచ్చేలోగా లిస్టులో మిగిలిన వాళ్ళందరినీ మనం చంపేయాలి. వెంటనే బయలుదేరు. వెళ్తావమ్మా, నువ్వు జాగ్రత్త. పద బాబు.
ఇది మీ అల్లుడు హాస్పిటల్ ఖర్చుకి, ఇది మీ ఖర్చుకి. నాకు మాత్రం ఆ సీతారాం గారు ఏం చేస్తున్నాడు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలి.
నా వాకిటాకి ఉంచు. మా పోలీసులకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా నీకు తెలుస్తుంది. ఎప్పుడు ఆన్లోనే ఉంచు.
రే శంకర్, నువ్వు పురాణపూర్ దగ్గరుండు, నువ్వు చార్మినార్ దగ్గర, నువ్వు కోటి.
రామా, ఆ లిస్ట్ తీయమ్మా. కమిషనర్ ఆఫీస్లో లంచం అడిగిన క్లర్క్కి టిక్కుపెట్టు.
साहब उसलाई मारेर गइसकेछन्। त्यहाँपछि मलाई केही थाहा भएन। जब साहबले भनेपछि यहाँ लिएर
ఏరా ఏమంటున్నాడు?
ఆమెనైతే చూశాడంటండి, రెండో మనిషి ఎవరో చూడలేదంటున్నాడు.
मलाई आए।
ఆ ఇన్స్పెక్టర్ భార్య ఏమైంది?
చీకట్లో ఎవరో సరిగా కనపడలేదంటండి.
సరే, వాడు చెప్పిన దాన్ని బట్టి ఒక స్కెచ్ చేయండి.
తూ ఉన్కో డీటెయిల్స్ బోలో.
गोलो चेहरा, लामो लामो बाल, साना साना आँखा, लामो नाक थियो, सानो ओठ थियो, विधुवाको
ఏంట్రా గోలా? ఏ భాష ఇడిది?
నేపాలీ సార్.
నేపాలా? ఎరా, మా దేశంలో ఉన్న వాళ్ళే ఉద్యోగం లేకుండా ఏడుస్తుంటే నువ్వేంటి నేపాల్ నుంచి ఇంపోర్టెడా? మాకు కావాల్సిన డీటెయిల్స్ ఇచ్చేసి నీ దేశానికి వెళ్ళిపో.
నమస్కారం అండి.
ఏంటే
పాస్పోర్ట్ అండి.
ఇది నీది, ఈడావిడ.
మా అబ్బాయి అండి.
పాస్పోర్ట్ల గురించి ఈ మధ్య చాలా గొడవలు అవుతున్నాయి. మేము స్టాంప్ వేసే ముందు మీ గురించి మీ ఇంటి చుట్టుపక్కల మీ లోకల్ పోలీస్ స్టేషన్లోనూ ఎంక్వైరీ చేయాలి. మీ మీద ఏం నేరాలు లేవు, మీరు చాలా గొప్ప మంచోళ్ళు అని చెప్పేసి అక్కడి నుంచి మాకు రిపోర్ట్ వస్తేనే మేము మీకు ఈ స్టాంప్ వేసిస్తాం. ఈ ప్రొసీజర్ అంతా పూర్తి కావాలంటే కనీసం ఒక నెల రోజులైనా పడుతుంది.
నెల రోజులా? కొంచెం అర్జెంట్ అండి.
అర్జెంట్ దేనికి? ఏమైనా నేరం చేసి దేశం విడిచి పారిపోదాం అనుకుంటున్నారా?
అదేమిటండి అలా అంటారు? మమ్మల్ని చూస్తే నేరం చేసేవాళ్ళ ఉన్నావా? ఏదో కర్మకాలి బతుకు తెరువు కోసం.
సరే సరే, అంత అర్జెంట్ అయితే కొంత ఖర్చు అవుద్ది.
మా అబ్బాయి చెప్పాడండి, 500 ఇస్తే మీరు స్టాంప్ వేస్తారని చెప్పాడు.
ఇది విదేశీ వ్యవహారం, 500తో ఎక్కడ అవుద్ది? కనీసం 5,000 అయినా కావాలి.
అయ్యో, నేను చాలా బీతానండి, చాలా కష్టాల్లో ఉన్నాను.
కుదరదు, 5,000 ఇస్తేనే పని అవుద్ది. Delivery on cash.
మీరు ఎలా దయ చూడాలండి.
ఎలా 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 నెక్స్ట్.
అయ్యో.
ఎలా నీకా చెప్పేది? ఎలా నా సపోద్ద సమానం.
ఎంత ఏజ్ ఉండొచ్చు ఈమెకి?
40-45 మధ్య ఉండొచ్చు సార్.
ఏంటది? ఏం చేస్తున్నా? ఏంటది?
ఈ 3 సింహాల విలువ 500. దీని విలువేంటో తెలుసురా మీకు? దీనికే వెలకట్టేంత గొప్ప లేపారా? ఇదిగో, ఈ 3 సింహాలకి వెల కట్టలేం. ఇది చాలా గొప్పది. ఇది మా నేషనల్ ఎంబ్లెమ్.